ఎన్నికల ఫలితాలను ఎన్ని విధాలుగా ప్రభావితం చేయొచ్చో అన్ని విధాలుగా బీజేపీ ఎన్నికల కమిషన్ను ఉపయోగించుకొని ప్రభావితం చేస్తూ ఉంది, మొత్తం మేనేజ్ చేస్తున్నారు అన్న విమర్శలు దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికల ఫలితాలు వెలువడినా కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది, అర్థమవుతూ ఉంది. తాజాగా డిల్లీ ఎన్నికల ఫలితాలు, అక్కడ జరిగినటువంటి చిత్ర విచిత్రాలు, దాని మీద ఆప్ లబోదిబోం అంటూ ఉంటే, అఫ్ కోర్స్ వాళ్ళు కొన్ని రోజుల నుంచి లబోదిబో అంటున్నారు, పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అసలు ఎన్నికల కమిషన్ స్పందించదు కూడా స్పందించదు, అది వేరే విషయం అనుకోండి. లబోదిబోం అని చెప్పి కొట్టుకుంటూ ఉన్నారు, అయినా దేకేది ఉండదు. డిల్లీ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు. 2020 శాసనసభ ఎన్నికల నుండి, డిల్లీ శాసనసభ ఎన్నికల నుండి 2024 లోక్సభ ఎన్నికల వరకు అక్కడ ఎంతమంది ఓటర్లు పెరిగారో, 4 సంవత్సరాల్లో ఎంతమంది ఓటర్లు పెరిగారో, ఈ 7 నెలల కాలంలో అంతకు డబుల్ ఓటర్లు పెరిగారట. కొన్ని నియోజకవర్గాల్లో పెరిగారు, మరికొన్ని నియోజకవర్గాల్లో పూర్తిగా తగ్గిపోయారు. ఇప్పుడు కేజ్రీవాల్ పోటీ చేసినటువంటి న్యూఢిల్లీ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆయనకి 4,000 3,000 చిల్లర ఓట్ల తేడాతో ఓడిపోయారు అక్కడ. కేజ్రీవాల్ పోటీ చేసినటువంటి న్యూఢిల్లీ నియోజకవర్గం ఏదైతే ఉందో అక్కడ ఈ 7 నెలల కాలంలో లోక్సభ ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి ఇప్పుడు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలు జరిగినంత వరకు 28% ఓటర్లు తగ్గిపోయిందట. ఎంతమంది? 28% ఓటర్లు తగ్గిపోయిందట. అంతగానమా? అండ్ ఇప్పుడు మున్కా అనే ఒక నియోజకవర్గంలో 31,779 ఓట్లు పెరిగినాయట. ఢిల్లీ చిన్నది, అన్ని ఓట్లు పెరిగినాయట. ఓట్లు తగ్గిపోయిన దగ్గరేమో పూర్తిగా బీజేపీ చాలా తక్కువ మెజారిటీతో గెలిచిందట. ఓట్లు చాలా పెరిగిన దగ్గరేమో బీజేపీ ఎక్కువ మెజారిటీతో గెలిచిందట. ఇప్పుడు 31,779 ఓట్లు పెరిగిన దగ్గరేమో బీజేపీ మెజారిటీకి 11,000 వచ్చిందట. 11,000 వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి ఎట్లా పాసిబులో నాకు అర్థం కాదు. కొన్ని కొన్ని బురాలి శాసనసభ స్థానంలో అట ఈ 7 నెలల కాలంలో 25,000 మంది కొత్త ఓటర్లు వచ్చారట.
25,000 మంది ఈ 7 నెలల్లో కొత్తగా వచ్చారట. 2020 నుంచి 2024 అంటే 2020 శాసనసభ నుంచి 2024 లోక్సభ ఎన్నికల మధ్యలో 40,000 మంది వచ్చారట. మొత్తంగా ఈ మొన్న లాస్ట్ ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలకు ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు 65,000 ఓట్లు పెరిగాయట. ఒక్క నియోజకవర్గంలో 65,000 ఓట్లు పెరిగాయట. ఇక్కడ బీజేపీ అభ్యర్థి 32,000 అంట. బీజేపీ అభ్యర్థికి మెజారిటీ 32,000 వచ్చిందట. ఇంకా చూడండి, వికాస్పురి స్థానంలో అయితే 61,745 ఓట్లు పెరిగినాయట. 61,745. అక్కడ బీజేపీకి భారీ మెజారిటీ వచ్చింది. కిరారి, బదర్పూర్, ముండ్కా, కరావల్ నగర్ ఈ నియోజకవర్గాల్లో గణనీయంగా పెరిగినాయట. బీజేపీ మెజారిటీ గణనీయంగా పెరిగిందట. కొన్ని కీలకమైన ఆప్ నాయకుల నియోజకవర్గాల్లో ఓట్లు పూర్తిగా తగ్గిపోయినాయట. 28% తగ్గిపోయినాయట కేజ్రీవాల్ నియోజకవర్గంలో. మొన్న లోక్సభ ఎన్నికలకు ఇప్పుడు శాసనసభ ఎన్నికలకు మధ్యలో ఇంత మార్పులు. ఆప్ అనేది ఎన్ని ఫిర్యాదులు చేసినా మొత్తుకున్నా ఎవ్వరు పట్టించుకున్న వాళ్ళు లేరట. చూడండి, సంగ్లోయ్ జాట్ అనే నియోజకవర్గంలో అట 7 నెలల్లోనే మొన్న లోక్సభ ఎన్నికలకి శాసనసభ ఎన్నికలకు 17,000 పెరిగిందట ఓట్లు. ఇట్లా ఉన్నాయట. ఎన్ని చిత్రాలు, ఎన్ని విచిత్రాలు నిజంగా.